భారతీయ జనతా మహిళా మోర్చా జాతీయ పార్టీ ఆదేశాల మేరకు శక్తి వందన్ యాత్ర కార్యక్రమంలో భాగంగా గుంటూరు హిందూ కాలేజ్ సెంటర్ జ్యోతిరావు పూలే విగ్రహం నుండి మహాత్మా గాంధీ విగ్రహం హిమానీ సెంటర్ వరకు పాదయాత్ర నిర్వహించారు.
ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర కుమార్, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు నడ్డి నాగమల్లేశ్వరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి అన్ని రంగాల్లోనూ మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారు.
నేషనల్ మహిళా మోర్చా అధ్యక్షురాలైనటువంటి వనితా శ్రీనివాసన్ గారి ఆదేశాల మేరకు మన రాష్ట్ర అధ్యక్షురాలు నిర్మా కిషోర్ గారి యొక్క సూచనలతో ఈ రోజు మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నారీ శక్తి వందన యాత్ర దాంట్లో భాగంగా ఈ మూడు రోజుల కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన స్త్రీలకి ఏమైనా అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టారు కాబట్టి ఆ పథకాలలో భాగంగా స్త్రీ సుకన్య సమృద్ధి యోజన, అట్లనే మన triple talaq thirty three percent చట్ట మహిళా రిజర్వేషన్ చట్టసభల్లో అనేక పథకాలు, జన్ధన్ ఒకటి, మళ్ళీ మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడేదానికి మనకి మరుగుదొడ్ల కార్యక్రమం ఏర్పాటు చేశారు, స్వచ్ఛ భారత కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో దేశం అంతటా ఏర్పాటు చేశారు. మహిళల పట్ల మహిళా అభివృద్ధికి ఈ రోజు కష్టపడుతున్న నాయకులు ఎవరన్నా ఉన్నారంటే మన నరేంద్ర మోడీ గారు. మేము ఒకటే చెప్తున్నాం, మన మనకి కేంద్రంలో మరొకసారి, రాష్ట్రంలో ఒకసారి అభివృద్ధి అంటే మనకు అధికారం లేకపోతేనే మనం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన మహిళలకు చేస్తున్నారు అంటే ఒక్కసారి మనం అధికారం వస్తే కంపల్సరీ ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు కల్పిస్తారు. దీంట్లో భాగంగా మన దేశం అంతటా కూడా ఎందుకు ఈ మహిళా అభివృద్ధి కోసం కష్టపడుతున్న నాయకులు ఎవరన్నా ఉన్నారంటే మన నరేంద్ర మోడీ గారని ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మూడు రోజుల కార్యక్రమం నారీ శక్తి మారుతాను, నారీ శక్తి వందన్, అట్లానే మన పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న మహిళల పట్ల దౌర్జన్యాలు వాటిని ఖండిస్తూ కూడా రేపు ప్రసంగం జరగబోతుంది. అవి కూడా ముప్పై మనకి ఇక్కడ ఏదైతే ఉందో ఏడు నియోజకవర్గాలు ముప్పై ఏడు మండలాల్లో కూడా ఈ కార్యక్రమాలు మహిళలతో టీవీల ముందు, స్క్రీన్ల ముందు, కాలేజీల్లో అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాలు నిర్వర్తించి మన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అందరం కూడా ముందుకు వెళ్తామని తెలియజేసుకున్నాం. ధన్యవాదాలు.
జై నారీ శక్తి వందన్. గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మోడీ గారి కాలంలో మహిళలకు ఇచ్చినంత విలువ ఎప్పుడు కూడా ఇవ్వలేదని మేము గట్టిగా చెప్పగలం. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి కూడా మహిళలు ఆత్మగౌరవంతో బతకాలి, చిత్తశుద్ధితో పనిచేస్తుంటారు, వారి కాళ్ళ మీద వారు బతికేటట్టు అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. నూట నలభై సంక్షేమ పథకాలు ప్రవేశపెడితే దాంట్లో వందకు పైగా సంక్షేమ పథకాలు మహిళల కోసం ఉన్నవి.
మనం ఈరోజు చూస్తున్నాం, ఈ యొక్క స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత చదువు కల్పించాలని చెప్పి స్కిల్ ఇండియా పేరుతో వారికి నాణ్యమైన విద్యను అందిస్తూ వారి యొక్క జీవన ప్రమాణాలు పెరుగుదల కోసం స్కిల్ ఇండియా పేరుతో అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన ఐఐఎంలు కట్టించారు, ఎన్ఐటీలు కట్టించారు, ఎయిమ్స్ కట్టించారు, అలానే అనేక రకాల ఎంబీబీఎస్ కాలేజీని శాంక్షన్ చేశారు. ఇక్కడితో కాకుండా విశ్వకర్మ యోజన పేరుతో ఈ చదువు మానేసిన వాళ్ళు, చదువు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో చేతి వృత్తులు వారందరికీ కూడా వారి జీవన ప్రమాణాలు పెంపొందించాలని లక్ష రూపాయల దాకా వడ్డీ లేని రుణాన్ని ఇస్తున్నారు. ఇవన్నీ చేస్తుంటే మరి భారతదేశ వ్యాప్తంగా ఈయనకి కుటుంబం లేదు, మహిళలు లేరు అని నిన్న లాలూ ప్రసాద్ గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటే మీ అందరం కూడా చెబుతున్నాం, ఇక్కడున్న మహిళలందరం కూడా చెబుతున్నాం, మోడీ పరివార్ అంటే మీ అందరం కూడా మోడీ గారి కుటుంబ సభ్యులు, మా కుటుంబంలో మోడీ గారు ఒక సభ్యులు అని కూడా మీ అందరం తెలియజేస్తున్నాం. ఆయన ఎటువంటి లాభాపేక్ష లేదు, రాజకీయ ఉపన్యాసాలు లేవు. ఆయన కారణ జన్ముడు. మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్తో పాటు వారి యొక్క ఇల్లు ఉండాలనే సంకల్పంతో ప్రధానమంత్రి ఆవా ఆవాస్ యోజన కింద ఇల్లు ఇవ్వడం, మరి వాళ్ళు భోజనం చేయడం కోసం ప్రతి మహిళకి ఐదు కేజీలు బియ్యం ఇవ్వటం, వారు అనారోగ్యం పాలవకుండా ఉండడం కోసం ఉచితంగా టీకాలు ఇవ్వటం, వారు ఏదైతే జబ్బులు పడుతున్నారో షుగర్ కానీ బీపీలు కానీ వారి యొక్క మందుల్ని కూడా ఇరవై రెండు శాతానికి ఇస్తున్నారు. మన గుంటూరులో చూస్తుంటే ఇరవై రెండు శాతం డిస్కౌంట్తో మందులు కొనుక్కుంటుంటే నరేంద్ర మోడీ గారు ఇరవై రెండు శాతం డబ్బులకే అనేక రకాల మందులు మనకు ఇస్తున్నారు. జనౌషధి కేంద్రాలు, కానీ పేదలు వెళ్ళి ఎయిమ్స్లో వైద్యం చేయించుకోవడం కోసం ఇళ్ల దగ్గరే పిహెచ్ సెంటర్ ఆయుష్మాన్ భారత్ పేరుతో ఇళ్ల దగ్గరే ఈ యొక్క కేంద్రాలను ఏర్పాటు చేయడం, ఆయుష్మాన్ భారత్ పేరుతో కార్డు ఇచ్చి ఐదు లక్షల దాకా కూడా ఇన్సూరెన్స్ చేయించుకోవడం, కళ్యాణ యోజన కింద ఇవ్వటం, కానీ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయల దాకా పెట్టుబడి పెట్టి కార్యక్రమం చేయడం, ఇవన్నీ కూడా నేరుగా ఏ అధికారి దగ్గరికి వెళ్ళకుండా, ఏ ఆఫీసర్ దగ్గర చేయి చాచకుండా మహిళలు వారి కాళ్ళ మీద వాళ్ళ ఆత్మాభిమానంతో బతకాలని అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. దీంట్లో భాగంగానే ఈరోజు గుంటూరు నగరంలో మహిళలతో టూకే రన్ను నిర్వహిస్తున్నాము. మేము నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.